పూజ హెగ్డేని రాధేశ్యామ్ పాన్ ఇండియా లెవెల్లో ఫోకస్ చేస్తుందనుకుంటే సీన్ రివర్స్ అయ్యింది. తోటి హీరోయిన్ రష్మిక దూసుకుపోతుంటే pooja hegde మాత్రం వెనకబడిపోయింది. అయితే బీస్ట్ రూపంలో విజయ్ దళపతి వచ్చి పూజా హెగ్డేని గట్టెక్కేస్తున్నాడా? సూపర్ స్టార్ మహేష్ బాబు కూడా pooja hegde బాధ్యత తీసుకున్నాడా? Take a look.
రాధేశ్యామ్తో pan India లెవెల్లో మెరవాల్సిన pooja hegde పాన్ ఇండియా లెవెల్లోనే నలిగిపోయింది. ఫ్లాప్ ని ఫేస్ చేసింది. పూజా హెగ్డేకి రాధేశ్యామ్తో పంచ్ పడొచ్చు, కానీ బీస్ట్ పుణ్యమాని దేశవ్యాప్తంగా పూజా హెగ్డేకి మళ్లీ మెరిసే ఛాన్స్ చిక్కింది. పాటలు తూటాల్లా పేలటమే కలిసొస్తుంది. బీస్ట్ పాటే కాదు, ట్రైలర్ కూడా పేలింది. సౌత్ వరకే రిలీజ్ అనుకున్న మూవీ పాన్ ఇండియా లెవెల్లో విడుదలయ్యే పరిస్థితికొస్తుంది. అదే పూజాకి కలిసొచ్చేలా ఉందట. బీస్ట్ మూవీకి నెటిజన్స్ ఫిదా అవటమే కాదు, అందులో ఎక్కువ శాతం నార్త్ జనాలు ఉండటమే హాట్ టాపిక్ అయింది. అందుకే ఫిల్మ్ టీమ్ బీస్ట్ ని హిందీలో కూడా విడుదల చేయబోతుందట. బీస్ట్ మాత్రమే కాదు, ఆ మూవీ తర్వాత pooja hegde చేస్తున్న మూవీ పార్థు. త్రివిక్రమ్ మేకింగ్ లో మహేష్ బాబు చేసే ఆ సినిమాలో pooja hegde హీరోయిన్ గా చేస్తోంది.